Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. నగరంలో వారాహి సిల్క్ ప్రారంభించారు. ఈ షోరూమ్ ను విజయవాడ దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద వస్త్ర నందనం వారాహి సిల్క్ ఐదవ షోరూమ్ ను విజయవాడ ఎంజీ రోడ్ చంద్రమౌళి నగర్ వద్ద విశాలమైన ప్రాంగణంలో ఈ రోజు అత్యంత వైభవంగా ప్రారంభించారు. వారాహి సిల్క్ ను సూపర్ స్టార్ తేజ సజ్జా, సినీ నటి కుమారి మీనాక్షి చౌదరి జ్యోతిని వెలిగించి షోరూం ప్రారంభించారు. అనేక మంది ప్రముఖులతో పాటుగా వారాహి సిల్క్ మేనేజింగ్ డైరెక్టర్లు మణిదీప్ ఏచూరి, డాక్టర్ స్పందన మద్దుల ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారాహి సిల్క్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సినీ నటులు విచ్చేయడంతో షోరూం పరిసరాలలో మరింత సందడి నెలకొన్నది. సినీ నటులు తేజ మరియు మీనాక్షి చౌదరి ఖాతాదారులతో కలిసి షోరూంలో గొప్ప సందడి చేశారు. వారాహి సిల్క్ ప్రారంభోత్సవం సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్లు మణిదీప్ ఏచూరి, డాక్టర్ స్పందన మాట్లాడుతూ విజయవాడ వస్త్ర ప్రపంచంలోకి అడుగు పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందరికీ నమస్కారం. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది. I think నా association with Varahi been ongoing journey and నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే మెయిన్ రీజన్ ఏంటంటే, from the time I associated with Varahi to ఇప్పుడు, the growth is so immense, and I think అది మొత్తం credit goes to you know Manideep గారు, మధుర గారు మ్యామ్, because passion తో, their dedication తో అండ్ ఎంత అది వన్ లీనియర్ ఫోకస్. అంటే వారాహి అంటే best in the business of sarees, best in the business of what they are selling. అంటే I'm so so happy. I'm happy ఎందుకంటే I'm associated with Varahi Silks and continue to be associated with them. So చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ అంటే మేజర్ లైన్ ఏంటంటే, పండుగ అయినా పెళ్ళైనా అది ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. సో చాలా చాలా హ్యాపీ. మీరు ఏ ఏజ్ కి అయితే, మీకు ఏ ఫెస్టివ్ రిక్వైర్మెంట్ ఉంటే, డెఫినెట్ గా you will find it here. So definite గా వారాహి విజయవాడలో it will be a milestone, it will be a landmark in the space of sarees, in the space of what you feel when you wear something. And uh, I think ఇది ఒక main point for our Varahi Silks uh, clients also. So uh, so so happy. Thank you all for being here. And uh, Vijayawada నాకు చాలా స్పెషల్ అండ్ ఇది I think one of the biggest stores వారాహికి. So congratulations again to మొత్తం టీమ్ ఆఫ్ వారాహి. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి మొత్తం ఆంధ్ర, తెలంగాణ, ఆల్ ఓవర్ ఇండియాలో, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And yeah, all the very best Varahi.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా విజయవాడ రావడం చాలా ఆనందంగా ఉంది. బిగ్గెస్ట్ వారాహి స్టోర్ ఇంత అద్భుతంగా విజయవాడలో పెట్టడం, నా రూట్స్ కూడా విజయవాడ నుంచే, so it's more special for me. All the best to Mandeep గారు and entire team. Doing fantastic job. ఎక్కడ చూసినా ఈ మధ్య వారాహి కనిపిస్తుంది. So all the best to Varahi. అందరూ డెఫినెట్ గా వచ్చి చెక్అవుట్ చేయండి. Thank you.
ముందుగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళకి, ప్రింట్, ఎలక్ట్రానిక్ అందరికీ చాలా చాలా thank you మా ఈవెంట్ కి వచ్చినందుకు అండ్ ఇంతసేపు వెయిట్ చేసినందుకు కూడా. అండ్ ఈ five point O, which is our biggest, South India's biggest saree flagship store of both the Telugu states అండి. అంటే ఇప్పటిదాకా అన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ చూసాం, కానీ ఎక్స్క్లూజివ్ శారీ బ్రాండ్ ని ఫిఫ్త్ స్టోర్ ఆంధ్రప్రదేశ్ అప్కమింగ్ క్యాపిటల్ లో చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ దానికి అండ్ సూపర్ హీరో తేజ సజ్జ గారు, అలాగే మా evergreen brand ambassador and beautiful Meenakshi Chaudhary గారు, good hearted, kind hearted Meenakshi G. So వీళ్ళిద్దరూ వచ్చి లాంచ్ చేయటం we are so much thankful. And the reason being, luck కి అడిషనల్ లక్ యాడ్ చేద్దాం, ఆ లక్ ను మేము కూడా తీసుకుందాం అని చెప్పి ఇద్దరు లక్కీ హ్యాండ్స్ ని మా దగ్గర తెచ్చుకున్నాం ఈ రోజు. తేజ సజ్జ గారు మీకు తెలిసిందే, పట్టుకుందల్లా బంగారం. మీనాక్షి గారు నవ్వులతోనే అందరిని పడేస్తారు. So only reason being, having after Golden Heart, మా first branch Golden Heart and legend Nandamuri Balakrishna గారు లాంచ్ చేశారు. అండ్ అలాంటి ఒక స్టార్ హీరో యొక్క మనసుని రీప్లేస్ చేయాలంటే మా తేజ సజ్జ గారే కావాలని చెప్పి, అంటే అంత మంచి మనసు నెక్స్ట్ అండ్ గోల్డెన్ హార్ట్ సజ్జ గారికి ఉంది, తేజ గారికి ఉంది. అండ్ మా మీనాక్షి గారు మా brand ambassador. We are so thankful to have you both together for the grandest store launch of Varahi Silks at M G Road, Vijayawada. And ఇంకొక విషయానికి వస్తే, ఈ లాంచ్ చాలా ప్రత్యేకం. సంక్రాంతికి ఆంధ్ర ఎలా ఉంటుందో తెలుసు. సంక్రాంతికి మీనాక్షి గారి మూవీ కూడా వస్తుంది. So we'll also promote <laughs> Meenakshi movie. So and Vijayawada ఆ సంక్రాంతి కోసం మూమెంట్ స్టోర్ ఉన్నా సరే వెయిట్ చేసి సంక్రాంతి ముందు ఫెస్టివల్ కోసం లాంచ్ చేసాం. ఈ లాంచ్ లో భాగంగా we have a massive offers also. అంటే ఈ స్టోర్ వచ్చేసి చూడటానికి పెద్దదే గాని అందరికీ అందుబాటులో, everybody has its cup of tea అన్నట్టుగా అందరికి each floor is segmented, divided according to the range. Five hundred rupees నుంచి స్టార్ట్ చేసి, believe me, it's five hundred rupees నుంచి స్టార్ట్ చేసి up to twenty lakh rupees sarees అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ లో ఎక్స్క్లూజివ్ బ్రైడల్ లాంచ్ చేసి, అంటే కంచికి మీరు వెళ్ళే పని లేకుండా ఒక కంచినే మీ దగ్గర తీసుకొచ్చాం. ఆ కంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వడానికి తీసుకొచ్చాం. ఎన్నో షోరూమ్స్ మనం చూసాము. అంతా కూడా ఆ, మనకి ఆ, ఆ ఏదైతే ఆ వైబ్ కంచికి వెళ్తే మీరు కొనుక్కునే ప్యూర్ పట్టు శారీ ఫీలింగ్ ఉందో, అది ఇక్కడ ఇవ్వడానికి విజయవాడలో చాలా ప్రయత్నం చేశాము. అలాగే ఈ పర్చేస్ లో భాగంగా ఈ ఆఫర్స్ ఏదైతే ఈ లాంచ్ లో ఎవ్రీ టెన్ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్, అలాగే ఫిఫ్టీన్ థౌసండ్ వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్.